ఒక్కసారి ఊహించుకోండి, రేపు పొద్దున్నే నిద్ర లేచేసరికి మన దేశంలో ఒక కొత్త చట్టం వచ్చింది. ఇకపై ఇండియాలో ప్రైవేట్ స్కూల్స్ ఉండవు.
Did you finish your homework?
Ambani మనవడైనా auto driver కొడుకైనా అందరూ ఖచ్చితంగా ప్రభుత్వ బడిలోనే చదవాలి అని.
Yes, but the math was difficult. Let's go.
వినడానికి చాలా క్రేజీగా ఉంది కదూ. కొందరికి ఇది ఒక కలలా అనిపించవచ్చు, మరికొందరికి పీడ కలలా అనిపించవచ్చు. అసలు ఎల్కేజీ సీటు కోసమే లక్షల డొనేషన్లు కట్టే ఈ రోజుల్లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అందరికీ ఒకే చదువు అందితే మన దేశం ఎలా మారుతుంది? మన విద్యా వ్యవస్థ ఆకాశాన్ని తాకుతుందా లేక కుప్పకూలిపోతుందా? ఈరోజు మన వీడియోలో ఈ ఊహ వెనుక ఉన్న వాస్తవాలను, లాభ నష్టాలను చీల్చి చెండాడదాం. ముందుగా ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఈ నిర్ణయం తీసుకున్న మరుసటి రోజు ఏమవుతుందో తెలుసా? భారతదేశంలో దాదాపు నలభై ఐదు శాతం మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లోనే చదువుతున్నారు. రాత్రికి రాత్రి ఈ స్కూల్స్ అన్నీ మూసేసి ఆ పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్స్కి వస్తే మన ప్రభుత్వ పాఠశాలలు పేలిపోతాయి. అవును, ఇప్పుడున్న గవర్నమెంట్ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ సునామీని తట్టుకోలేదు. ఒక క్లాస్ రూమ్లో ముప్పై మంది కూర్చోవాల్సిన చోట వంద మంది కూర్చోవాల్సి వస్తుంది. టీచర్లు పాఠం చెప్పడం పక్కన పెడితే పిల్లలను కంట్రోల్ చేయడానికి సగం టైం అయిపోతుంది. ఇది మొదటి ఆరు నెలలు జరిగే అతిపెద్ద విధ్వంసం. ఇంకో పెద్ద ప్రమాదం కూడా పొంచి ఉంది, అదే బ్రెయిన్ డ్రైన్. మన దేశంలోని ధనవంతులు, ఎలైట్ క్లాస్ ప్రజలు తమ పిల్లలు సరైన సౌకర్యాలు లేని ప్రభుత్వ బడిలో చదవడాన్ని జీర్ణించుకోలేరు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? సింపుల్గా తమ పిల్లల్ని విదేశాలకు పంపించేస్తారు. సింగపూర్, లండన్, దుబాయ్ వంటి దేశాల్లో బోర్డింగ్ స్కూల్స్లో చేర్పిస్తారు. దీనివల్ల ఏమవుతుంది? మన దేశ సంపద వేల కోట్లు విదేశాలకు తరలిపోతుంది. ఫ్యూచర్ జనరేషన్ టాలెంట్ మొత్తం ఇండియాను వదిలి వెళ్ళిపోతుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు చాలా పెద్ద దెబ్బ. కానీ ఇక్కడే ఒక మ్యాజిక్ జరుగుతుంది. ఆగిపోకుండా ఇండియాలోనే చదివే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడే Skin in the Game సిద్ధాంతం పనిచేస్తుంది. ఎప్పుడైతే నియోజకవర్గ ఎమ్మెల్యే గారి కూతురు, జిల్లా కలెక్టర్ గారి అబ్బాయి అదే గవర్నమెంట్ స్కూల్లో చదవడం మొదలు పెడతారో అప్పుడేమవుతుందో తెలుసా? ఆ స్కూల్లో ఫ్యాన్ తిరగకపోతే మరుసటి రోజే కొత్త ఏసీలు వస్తాయి. టాయిలెట్స్ కంపు కొడితే గంటలోనే క్లీన్ అయిపోతాయి. మధ్యాహ్న భోజనంలో నాణ్యత లేకపోతే కాంట్రాక్టర్ జైలుకు వెళ్తాడు. ఎందుకంటే నిర్ణయాలు తీసుకునే వాళ్ళ పిల్లలు అక్కడ చదువుతున్నారు కాబట్టి. ఆటోమేటిక్గా ప్రభుత్వ బడుల రూపురేఖలే మారిపోతాయి. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా చూస్తే మధ్యతరగతి కుటుంబాలకు ఇది ఒక వరమనే చెప్పొచ్చు. ఈ రోజుల్లో ఒక మిడిల్ క్లాస్ తండ్రి తన సంపాదనలో నలభై శాతం కేవలం పిల్లల స్కూల్ ఫీజుల కోసమే ఖర్చు చేస్తున్నాడు. ప్రైవేట్ స్కూల్స్ రద్దయితే ఆ లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదా అవుతాయి. ఆ డబ్బుతో వాళ్ళు మంచి పోషకాహారం, ఇతర అవసరాలు తీర్చుకోవచ్చు. పిల్లల మీద ర్యాంకులు, మార్కులు అనే ఒత్తిడి తగ్గి వాళ్ళు ఆడుతూ పాడుతూ నేర్చుకునే వాతావరణం ఏర్పడుతుంది. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే నిజమైన టాలెంట్ బయటపడుతుంది. డబ్బున్నవాడు కార్పొరేట్ కోచింగ్ తీసుకొని ఐఐటి సీట్లు కొడుతున్నాడు. పేదవాడికి ఆ అవకాశం దక్కట్లేదు. కానీ అందరూ ప్రభుత్వ బడిలోనే చదివితే అందరికీ ఒకే సిలబస్, ఒకే రకమైన టీచింగ్, ఒకే రకమైన పరీక్షలు ఉంటాయి. అప్పుడు వచ్చే ర్యాంకు డబ్బు వల్ల వచ్చింది కాదు, కేవలం ఆ విద్యార్థి తెలివితేటల వల్ల వచ్చింది అవుతుంది. దేశానికి నిజమైన మేధావులు దొరుకుతారు. కానీ నాణానికి మరోవైపు కూడా ఉంటుంది కదా, ముఖ్యంగా స్వేచ్ఛ. ఒక డెమోక్రసీలో నా పిల్లల్ని ఏ స్కూల్లో చేర్పించాలనే హక్కు తల్లిదండ్రులది. ప్రభుత్వం దాన్ని లాక్కుంటే అది నియంతృత్వం అవుతుంది. ప్రైవేట్ స్కూల్స్ లేకపోతే కాంపిటీషన్ ఉండదు, అంటే ఇన్నోవేషన్ ఆగిపోతుంది. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రైవేట్ టీచర్ల పరిస్థితి ఏంటి? స్కూల్ ఓనర్ల పరిస్థితి ఏంటి? లక్షల మంది రోడ్డున పడతారు, నిరుద్యోగం పెరిగిపోతుంది. ప్రభుత్వం ఆ ప్రైవేట్ స్కూల్స్ని స్వాధీనం చేసుకున్నా దానికి వేల కోట్ల బడ్జెట్ కావాలి.
చివరగా సామాజిక మార్పు అయితే జరుగుతుంది. ప్రభుత్వ బడిలో అందరూ చదవాలి అనే నిర్ణయం సమాజంలో ఉన్న అంతరాలను తుడిచిపెట్టేస్తుంది. ఒకే బెంచ్ మీద ఒక డాక్టర్ కొడుకు, ఒక లేబర్ కొడుకు కూర్చొని టిఫిన్ బాక్స్ పంచుకుంటున్నప్పుడు కులం, మతం, డబ్బు అనే గోడలు బద్దలవుతాయి. పిల్లల్లో చిన్నప్పటి నుంచే మనమంతా ఒక్కటే అన్న భావన బలపడుతుంది. ఇది రేపటి సమాజంలో నేరాలను, అసూయను తగ్గిస్తుంది. ఉదాహరణకు ఫిన్లాండ్ దేశాన్ని చూస్తే అక్కడ ప్రైవేట్ స్కూల్స్ లేవు. అందుకే అక్కడ ప్రపంచంలోని బెస్ట్ ఎడ్యుకేషన్ ఉంది. కానీ మన జనాభాకి అది సాధ్యమేనా? ఇది అమలు చేయడం కత్తి మీద సాము లాంటిది. సరైన ప్లానింగ్ లేకపోతే ఇది ఒక విపత్తుగా మారుతుంది. కానీ సరైన చిత్తశుద్ధి ఉంటే భారతదేశం మరో విశ్వగురువు అవుతుంది. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మరి మీరేమనుకుంటారు? నిజంగానే ప్రైవేట్ స్కూల్స్ రద్దు చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా లేదా వ్యతిరేకిస్తారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. ముఖ్యంగా స్కూల్ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.